ఆంధ్రప్రదేశ్లో ఒక నాలుగు రోజుల క్రితం సత్యసాయి జిల్లాలో రామగిరి మండలంలో ఒక దళిత బాలికపై ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా పద్నాలుగు మంది అత్యాచారం చేసిన ఘటన మరొక ముందే. తాజాగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉరవకొండ నియోజకవర్గానికి చెందినటువంటి ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక బాలికను అత్యంత దారుణంగా బండరాయితో మోది కాల్చి చంపేయడం జరిగింది. ఈ ఘటన ఈ కూడేరు మండలం బ్రాహ్మణపల్లె వద్ద ఆ అమ్మాయి ఆ రూపంలో అంటే కాల్ చేసినటువంటి స్థితిలో అమ్మాయి డెడ్ బాడీ దొరకడం జరిగింది. అంటే డెడ్ బాడీ కూడా ఏం ఉండి ఉండదు, కాల్ చేస్తే డెడ్ బాడీ ఎట్ట వస్తుంది? సరే, ఈ సంఘటన ప్రకారం ఈ సంఘటన ఆ అమ్మాయి ఒక సోమవారం ఆ ప్రాంతంలో ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత మంగళవారం రోజే ఇలా తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినట్టు పోలీస్ స్టేషన్ పోయి, ఇలా మా పాప వెళ్ళిపోయింది, మాకు కొందరి మీద అనుమానం ఉందంటే, సరే ఆ అనుమానం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కాల్ లిస్ట్ మేము తీస్తాం అని పోలీసులు వాళ్ళకి చెప్పి పంపిస్తే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అంటే మంగళవారం అంటే ఈరోజు ఆదివారం, దాదాపు అటు ఇటు ఇంచుమించు ఒక ఆరు రోజుల తర్వాత ఆ అమ్మాయి బూడిదే కాలిన స్థితిలో లభించింది. అంటే ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది పోలీసుల యొక్క నిర్లక్ష్యము. వాళ్ళు ఫిర్యాదు చేసిన వెంటనే మీరు ఎందుకు స్పందించలేదు? ఒకవేళ స్పందించుంటే ఫలితం ఏది అక్కడ? మీరు అమ్మాయిని కాపాడాలి కదా. ఈ ఇంత అధునాతనమైనటువంటి యుగంలో టెక్నాలజీ అంటారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటారు, మనిషి ఎక్కడున్నా కనిపెట్టేస్తామంటారు, హంతకులు ఎవరైనా ఒక్క నిమిషంలో చిటికేసి కనిపెడతామంటారు. చాలా పెద్ద గొప్ప చెప్తున్నారు కదా ప్రభుత్వం కానీ ప్రభుత్వం పనిచేస్తున్న పోలీసులు కానీ. ఎందుకు ఇలా? ఏంది సార్ ఇది? ఇది ఏందంట? ఈ రాష్ట్రంలో ప్రజలు, వాళ్ళ పిల్లలు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధం లేనటువంటి వ్యక్తుల చేత ప్రాణాలు కోల్పోవడానికైనా ఈ ప్రభుత్వం ఉండేది? ఏం చేస్తున్నారండి పోలీసులు? ఎవరన్నా మీరు మీకు సంబంధించి మీ కక్ష ఉన్న వ్యక్తుల మీద నడి రోడ్ల మీదకి వచ్చి కాళ్ళు చేతులు ఇరిగేదాకా పెద్ద గొప్పగా లాఠీలు ఇరిగేదాకా కొట్టి ఆ సన్నివేశాలను చిత్రించి మళ్ళీ సమాజం మీద వదులుతారు చూడండి అన్నట్టు. కానీ ఇలా ప్రాణం పోయే విధంగా సంబంధం లేని ఎవడో ఒక అగ ఒక పోరంబాకు ఎదవలు ఇలా అమ్మాయిని ట్రాప్ చేసి ఇంకొక రూపంలో ఇంకొక రూపం బయటికి తీసుకుపోయి చంపేస్తే ఆ కన్న తల్లిదండ్రుల యొక్క బాధ ఎట్లా ఉంటుంది? ఆలోచించాలి. ఈరోజు మనం ఏదో ఒక ప్రభుత్వం మీదనో ఒక పోలీస్ వ్యవస్థనో విమర్శించాలని కాదు. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరోజు ఇది ఈ సంఘటన జరగలేదని చెప్పండి. ఇలాంటి సంఘటనలు, హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, మానభంగాలు కానీ, పిల్లలు తప్పిపోవడం కానీ ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. ఆ రోజు కూటమి అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే కర్నూలు జిల్లా ముచ్చుమర్రిలో జరిగిన సంఘటన ప్రారంభం మొదలు పెడితే ఆ తర్వాత హిందూపురంలో, అనంతపురంలో, ధర్మవరంలో, ఆ తర్వాత కడప బద్వేల్లో, కడప సీకేదిన్నె మండలంలో, రాజమండ్రిలో, కొవ్వూరులో, కాకినాడలో, రీసెంట్గా మహానాడు జరిగేదానికి ఒక్క రోజు ముందు మూడు సంవత్సరాల బాలికను చంపేసిందండి.
అత్యాచారం చేసి ఎంత నీచమండి! ఇంత నీచానికి ఒడిగడుతున్నటువంటి వ్యక్తుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందండి? జరిగిన ప్రతిసారి ఆ హోంమంత్రి గారు రావడం, ప్రెస్ మీట్ పెట్టడం, ఇక మీదట ఇలాంటి సంఘటనలు జరగవు, మా ప్రభుత్వం అంటే అది ఇది, మేము ఒకటి అది తేబోతున్నాం, ఇది తేబోతున్నాం, high technology, quantum valley, artificial intelligent, ఎన్ని ఎవరికి కావాలండి? ఎన్ని మనిషిని మనిషిగా బతకనీయాలనేటువంటి ఈ సమాజంలో ఆ సమాజానికి కావిలి రక్షణ వ్యవస్థ ఉండాల్సిన పోలీస్ వ్యవస్థ, ఆ పోలీస్ వ్యవస్థను కంట్రోల్ చేస్తున్న ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంత దీనమైన స్థితిలో ఉంటే ఎవరికి కావాలండి మీ ప్రభుత్వాలు? అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చినంత ఈజీ కాదండి పరిపాలన చేయడము. పరిపాలన చేయాలని చిత్తశుద్ధి ఉండాలండి. ఎక్కడ చేస్తారు లేండి, మీకు ఎవరికి కావాలి పరిపాలన? మీకు కావాల్సింది ఏంది? ఒక ఐదేళ్ళు అధికారం లేదు, ఐదు సంవత్సరాల పాటు మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలకు మనకు కావాల్సిన ఆర్థిక వనరులు సమకూర్చిన వేటలో ఉండరు కదా. ఏందండి ఈ దారుణం? కొంచెమన్నా అర్థమవుతుందే? మళ్ళీ ఎవరన్నా ఏదైనా చేస్తే మాత్రం అదో మా ప్రభుత్వం మీద బురద జల్లుతుండారు. అసలు ఆ బురద జల్లాల్సిన పరిస్థితి మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారు? అసెంబ్లీలో ఎంత బహాటంగా ప్రకటించారండి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి సమస్యలకు అడ్డుకట్ట వేయాలని దిశ యాప్ అని ఒకటి తెస్తే మీరు హేళన చేసి ఎగతాళి చేసి, సరే ఓకే రైట్, మీ ఆలోచన ప్రకారమే దాని పేరు మార్చి మహిళా శక్తి అనేది ఒకటి తెస్తున్నాం, అట్ట ఒక మూడు సార్లు ఊపితే మొత్తం జాతకం అంతా దాంట్లో ఉండిపోద్ది అన్నారే. ఏమైందండి? ఏం అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు జరిగినాయి? మీ మాటలు ఏమైనాయి? ఏమి వరుస సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? జరిగిన ప్రతిసారి బలమైన చట్టాలు తెస్తాం, తప్పు చేసిన వానికి అదే చివరి రోజు అంటారే, ఎక్కడ చివరి రోజు అవుతుందండి? ఏమైనా అర్థమవుతుంది? తల్లిదండ్రులకు సంబంధించిన ఒక బిడ్డ సంబంధం లేని పోరంపాకు ఎదవలు తీసుకుపోయి ఏమేమి చేసో బండరాలతో పెట్రోల్ పోసి కాల్చి ఆ శవము లేదా మిగిలినటువంటి ఆ యొక్క బూడిదను చూస్తే కన్న తల్లిదండ్రులు ఎవరైనా తట్టుకోగలుగుతారా? ఆలోచించాలి. ఏదో ఆవేశంగా ఆక్రోశంగా మనం ప్రభుత్వాన్ని విమర్శించాలని కాదండి, దీనికి అడ్డుకట్ట వేయండి, ఈ కఠినమైన చర్యలు తీసుకోండి. మిమ్మల్ని విమర్శించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈరోజు ఆ సంఘటన చేయకపోతే ఈ వీడియో చేయాల్సిన అవసరం నాకేముంది? ఎందుకు విమర్శించాల్సిన అవసరం వస్తుంది? మంచి ప్రభుత్వం అంటే మాటలతో కాదండి, చేతల్లో ఉండాలి మంచి ప్రభుత్వము. ఒకటా రెండా ఎన్ని సంఘటనలండి? ఈరోజు ఈ వారం ఈ సంఘటనలు జరగలేదని మీరే చెప్పండి దయచేసి. కనీసం ఆశ్చర్యంగా ఉంది. ముచ్చుమర్రిలో రేపు జూలై ఏడవ తేదీకి సంవత్సరం రోజులు అవుతుంది ఆ బాలిక మిస్ అయిపోయి చనిపోయిందని తెలుసు, దోషులు పట్టుకున్నారు మంచిదే, కానీ ఆ శవం ఎక్కడుందో ఇప్పుడు కూడా కనిపెట్టలేకుండా. ఇంకా ఏమి రక్షణ వ్యవస్థ, ఏం పోలీసు వ్యవస్థ, artificial intelligent, quantum valley, Google, అది ఇది దేనికండి ఇవన్నీ? ఇవన్నీ మనిషి అవసరాలకు మనిషికి ఉపయోగపడే విధంగా కదా కావాల్సింది.
చూడండి, కొద్దిగా చూడండి. మీ వైపు నుంచి తప్పులు లేకన్నా ఉండింటే ఎవరు కూడా మీ మీద మాట్లాడే అవకాశం ఉండదు. దయచేసి దీన్ని ఇంకొక రకంగా ఇంకొక రకంగా అర్థం చేసుకోవడం కాదు. తల్లిదండ్రులుగా ఆ బాధ మీకు కూడా తెలుసు. అందరూ పొలిటికల్ లీడర్లు పిల్లలు ఉంటారు. మన పిల్లలు మాత్రమే సేఫ్గా ఉంటే సరిపోదండి సమాజము. అందరూ కూడా సమాజంలో రాష్ట్రంలో ఉండే పిల్లలు అందరి భద్రత మన భద్రత అని భావించినప్పుడే మీరు రాజకీయ నాయకులుగానో మంచి పరిపాలనకునో లెక్క కట్టగట్టడం జరుగుతుంది. మనం మాత్రం బాగుంటే సరిపోద్దులే, మిగతా వాళ్ళు ఎట్టనబోనేలే గాలికి. దయచేసి ఇంకోపారి ఆలోచించండి.